Narasimha Naidu cinema Nandamuri Balakrishna గారు హీరోగా బి గోపాల్ గారి దర్శకత్వంలో రెండు వేల ఒకటో సంవత్సరంలో వచ్చిన ఆ సినిమాను balayya అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. balayya అభిమానుల ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీస్ లిస్టులో ఖచ్చితంగా Narasimha Naidu సినిమా ఉండి తీరుతుంది. తెలుగు సినీ ఇండస్ట్రీ రికార్డులను ఆ సినిమా తిరగరాసింది. ఆ సినిమా ఎఫెక్ట్తో balayya రేంజ్ అమాంతం పెరిగిపోయింది. అందుకే ఆ సినిమా తర్వాత ఒకటికి పది సినిమాలు వచ్చినా కూడా Narasimha Naidu సినిమా రేంజ్లో లేదంటూ అభిమానులు సైతం పెదవి విరిచిన సందర్భాలు ఉన్నాయి. అయితే Narasimha Naidu సినిమా గురించి, ఆ సినిమా తెరకెక్కిన విధానం గురించి, ఆ సినిమా సక్సెస్ రేటు గురించి, కలెక్షన్ల గురించి, రికార్డుల గురించి balayya అభిమానులు పోసగుచ్చినట్టు చెప్పగలరు. అయితే ఈ సినిమా తెర వెనుక పెద్ద కుట్రే జరిగింది. Narasimha Naidu సినిమా వల్ల ఓ నిర్మాత నిండా మునిగిపోయాడన్న విషయం నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి తెలియకపోవచ్చు. ఒకే ఒక్క వ్యక్తి చేసిన మోసం వల్ల rajasekhar హీరోగా రావాల్సిన సినిమా కాస్త Balakrishnaతో Narasimha Naiduగా వచ్చింది. అసలు ఇంతకీ Narasimha Naidu సినిమా తెర వెనక ఏం జరిగింది? ఈ సినిమాను తీసిన నిర్మాతలకు బాగానే లాభాలు వచ్చాయి. కానీ నిండా మునిగిపోయిన మరో నిర్మాత ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం తమిళ్లో అజిత్ హీరోగా ఆనంద పొంగాట్రై అనే సినిమా వచ్చింది. సూపర్ డూపర్ హిట్ కొట్టింది. అనుకోకుండా ఆ సినిమాను నిర్మాత సి కళ్యాణ్ గారు చూశారు. ఇదే సినిమాను తెలుగులో కాస్త మార్పులు చేర్పులు చేసి తీస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. అనుకున్నది తడవుగా ఆ సినిమా రీమేక్ రైట్స్ను సి కళ్యాణ్ గారు కొనేశారు. హీరోగా వడ్డే నవీన్ను అనుకున్నారు. Rajasekharది త్రూ అవుట్ ఉండే స్పెషల్ అపీరెన్స్ క్యారెక్టర్. శుభకార్యం అనే పేరు ఈ సినిమాకు తెలుగులో బాగుంటుందని అదే పేరు ఫిక్స్ చేసుకున్నారు కూడా. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ నెలలోనే షూటింగ్ కూడా మొదలైంది. రీమేక్ కాబట్టి పక్కా ప్లానింగ్తో షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు. దాదాపుగా అరవై శాతం షూటింగ్ పూర్తయిపోయింది. ఆ తర్వాత షెడ్యూల్ ప్రకారం రాజమండ్రి పరిసరాల్లో షూటింగ్ కార్యక్రమాలు ఫుల్ స్వింగ్లో నడుస్తూ ఉన్నాయి. అంతా సక్రమంగా జరిగిపోతుందని నిర్మాత సి కళ్యాణ్ గారు తెగ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈసారి సూపర్ హిట్ కొట్టడం ఖాయమన్న గొప్ప నమ్మకంతో ఉన్నారు. కానీ ఆయనకు తెలియకుండానే ఆయన భారీ కష్టాల్లో కూరుకుపోతున్నారన్న విషయం మాత్రం ఆలస్యంగా తెలిసింది. ఒకరోజు రాజమండ్రిలో షూటింగ్ ముగించుకొని సి కళ్యాణ్ గారు రూమ్కు చేరుకొని ఫ్రెష్ అప్ అయ్యారు. భోజనం చేస్తూ మరుసటి రోజు షూటింగ్ గురించి కో డైరెక్టర్తో మాట్లాడుతున్నారు. ఇంతలో మద్రాసు నుంచి ఎడిటర్ మోహన్ గారి ఫోన్ ఫోన్ తీసుకొని హలో అని కళ్యాణ్ గారు అనగానే అవతల ఎడిటర్ మోహన్ గారు, కళ్యాణ్ నువ్వు అయిపోయావమ్మా, చాలా పెద్ద దెబ్బ తినబోతున్నావు అన్నారు. సి కళ్యాణ్ గారికి ఏమీ అర్థం కాలేదు. ఏంటి సార్ ఏమైంది అన్నారు ఆయన. ఇప్పుడే ఇక్కడ Balakrishna గారి Narasimha Naidu సినిమా ప్రివ్యూ వేశారు, చూశాను. అది మక్కీకి మక్కీగా నువ్వు రీమేక్ రైట్స్ కొని తీస్తున్న శుభకార్యం సినిమాకు ట్రూ కాపీ అని చెప్పారు. అంతే, సి కళ్యాణ్ గారి గుండె ఆగినంత పనైంది. వెంటనే తేరుకొని నిజమా సార్, నిజమా సార్ అని రెట్టించి మరీ అడిగారు.
అవతల ఎడిటర్ మోహన్ గారు అయితే సీన్స్ లొకేషన్తో సహా చెప్పారు. అంతే, కళ్యాణ్ గారి చేతిలో ఫోన్ జారిపోయింది. అయినా ఎందుకో నమ్మకం కుదరలేదు. ఏవో ఒకటి రెండు సీన్స్లో పోలికలు ఉంటాయేమోలే అనుకున్నారు. తెల్లారితే Narasimha Naidu సినిమా రిలీజ్. యూనిట్ మొత్తాన్ని లొకేషన్కు పంపించి మరీ మార్నింగ్ షోకు ఎవరికీ చెప్పా పెట్టకుండా సి కళ్యాణ్ గారు వెళ్ళారు. ఆ రోజున ఆ థియేటర్లో సి కళ్యాణ్తో పాటుగా సినిమా చూస్తున్న వేలాది మంది ప్రేక్షకులు ఈలలు చప్పట్లతో ఎంజాయ్ చేస్తుంటే ఆయన ఒక్కడి మనసు మాత్రం రగిలిపోయింది. అసహ్యం, కోపంతో కొత్త కొత్తలాడిపోయింది. ఎడిటర్ మోహన్ గారు చెప్పినట్టు scene to scene, dialogue to dialogue ఆయన తీస్తున్న శుభకార్యం కథకు ట్రూ కాపీ అది. ఇప్పుడేం చేయాలి, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎవరిని అడగాలి, ఏమని అడగాలి అంటూ ఆయనలో ఒకటే ఆలోచన. వెంటనే Narasimha Naidu డైరెక్టర్ బి గోపాల్కు కళ్యాణ్ గారు ఫోన్ చేశారు. ఇదేంటన్నయ్య, నేను రీమేక్ రైట్స్ కున్న సినిమాను ఇలా చేశారు అని అడిగారు. దానికి బి గోపాల్ చాలా సౌమ్యంగా, నాకు నిజంగా తెలియదు తమ్ముడు, రైటర్ చిన్ని కృష్ణ ఓ మంచి కథ చెప్పాడు, బాగుంది అనిపించింది, balayya బాబుకు చెప్తే ఆయనకు నచ్చింది, వెంటనే మొదలు పెట్టాం అని బి గోపాల్ క్లారిటీగా చెప్పుకొచ్చారు. అసలేం జరిగిందో సి కళ్యాణ్కు అప్పుడు అర్థమైంది. తనను చిన్ని కృష్ణ ఎలా మోసం చేసింది, ఆ తర్వాత అరవై శాతం షూటింగ్ చేసుకున్న శుభకార్యం సినిమాను ఏం చేసింది అనేది సి కళ్యాణ్ గారు చాలా ఏళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. బి గోపాల్ గారు చిన్ని కృష్ణ గురించి చెప్పగానే అసలేం జరిగిందో నాకు అర్థమైంది. ఈ చిన్ని కృష్ణ కథలు చెప్తానని నా వెంట తిరిగేవాడు. నేను అయ్యప్ప మాల వేసుకుంటే తను వేసుకునేవాడు. నేను నా గ్రూప్తో పాటు రెండు మూడు సార్లు శబరిమలైకి తీసుకెళ్లాను. నేను ఆనంద పొంగాట్రాయ్ రైట్స్ తీసుకునే ముందు అతను కూడా నాతో పాటు ఆ సినిమా చూశాడు. ఆ తర్వాత ఉన్నట్టుండి మాయమైపోయాడు. ఎక్కడో ఏదో చేసుకుంటున్నాడేమోలే అనుకున్నాను. కానీ చివరకు అతను నా కథకే ఎసలు పెడతాడని ఊహించలేదు. ఇప్పుడేం చేయాలి? అవతల నా కథతో తీసిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. సగం తీసిన నా సినిమాను ఏం చేయాలో పాలు పోలేదు. రైటర్ చిన్నికృష్ణ మీద ఛాంబర్లో కేసు వేయడానికి ప్రిపేర్ అయ్యాను. కానీ దానివల్ల నేను నా సినిమా అల్లరవటం తప్ప ప్రయోజనం లేదు. అప్పటికే దాని మీద లక్షలాది రూపాయలు ఇచ్చిన ఫైనాన్షియర్స్ గగ్గోలు పెడతారు. ఎటు చూసినా ఏ విధంగా చూసినా ఈ విషయం బయటకు పొక్కకపోవటమే మంచిదని అనిపించింది. అసలు ఈ చిన్ని కృష్ణ అనే అతను పరిశ్రమకు ఇచ్చినవే మూడు నాలుగు కథలు. అవన్నీ ఇలా కథాచౌర్యం బాపతే అని చాలామంది చెప్పుకొచ్చారు. సాధారణంగా తేలుకుట్టిన దొంగ బయటికి అరవలేడు. కానీ దొరలాగా రైట్స్ కొనుక్కొని సినిమా తీసుకుంటున్న నేను దొంగలాగా కిమ్మనకుండా ఉండాల్సిన విచిత్ర పరిస్థితి నాకు ఎదురైంది. ఇక చేసేదేమీ లేక నా కథలో మార్పులు చేర్పులు చేసుకోవడానికి నడుం బిగించాను. ఇద్దరు ముగ్గురు వర్ధమాన రచయితలను కూర్చోబెట్టుకొని ఆ పాత కథకు కొత్త సీన్స్ అల్లుకుంటూ దాన్ని ఒక కొలుక్కి తెచ్చుకుంటున్న తరుణంలో నా గుండె మీద మరో బాంబు పేలింది. ఎక్కడ ఎందుకు ప్రారంభమైందో తెలియదు కానీ మా హీరో Rajasekharకు దర్శకుడు రవిరాజ పినిశెట్టికి మధ్య తీవ్రమైన అభిప్రాయ భేదాలు స్టార్ట్ అయ్యాయి. అవి ఏ స్థాయికి వెళ్ళాయంటే రవిరాజా డైరెక్టర్ అయితే నేను చెయ్యను అని rajasekhar, rajasekhar హీరో అయితే నేను చేయనని రవిరాజా భీష్మించుకుని కూర్చున్నారు. అసలే కథాచౌర్యంతో అల్లకల్లోలమై నేను అల్లాడుతుంటే ఇది ఒక కొత్త వివాదం. ఏం చెయ్యాలా అని నేను ఆలోచనలో పడ్డాను. మీరు వేరే డైరెక్టర్ ఎవరితోనైనా చేయించుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు అని చెప్పారు రవిరాజా. అప్పుడు నా మనసులో ఫ్లాష్గా ఓ వ్యక్తి మెదిలాడు. అతనే అదైమాన్. బొంబాయి వెళ్ళి అతన్ని కలిసి విషయం చెప్పి ఒప్పించాను. హిందీలో ఆ టైంలో సల్మాన్ ఖాన్తో సినిమా చేస్తూ కూడా నా మీద అభిమానంతో అదైమాన్ కాదలేకపోయాడు. నా పరిస్థితిని అర్థం చేసుకుని తప్పకుండా చేస్తానని మాట ఇచ్చి తన హిందీ సినిమా షెడ్యూల్ పూర్తి కాగానే హైదరాబాద్కు వచ్చాడు అదైమాన్. రావటం రావటమే నేరుగా రవిరాజా దగ్గరకు వెళ్ళి కాళ్లకు నమస్కరించి, కష్టాల్లో ఉన్న ఒక మిత్రుడిని బయట వేయటానికే ఒప్పుకున్నాను, నన్ను కూడా మీ శిష్యునిగా అనుకుని ఆశీర్వదించండి అన్నాడు. రవిరాజా కూడా సాదరంగా స్పందించాడు. అప్పుడు శుభకార్యం బ్యాలెన్స్ షూటింగ్కు మరలా శ్రీకారం చుట్టాం. Narasimha Naidu కథలోని డ్యాన్స్ మాస్టర్ క్యారెక్టర్ను ఇన్స్పెక్టర్గా మార్చి కథను కింద మీద చేసి షెడ్యూల్ ప్లాన్ చేశాను. తీరా షూటింగ్ ప్లాన్ చేసి లొకేషన్కు చేరేటప్పటికీ కెమెరామెన్ రాలేదు. మా కెమెరామెన్ ఎవరో కాదు, రవిరాజా పినిశెట్టి తమ్ముడు శ్రీరామ్మూర్తి. తన అన్నయ్యే లేనప్పుడు నేనెందుకు చేయాలి అని అతను ఎగ్గొట్టాడు. అప్పుడు అసిస్టెంట్ కెమెరామెన్తో షూటింగ్ స్టార్ట్ చేస్తూ ఉండగా మరో షాకింగ్ న్యూస్ తెలిసింది. నాకు డబ్బులు ఇవ్వకుండా, నా పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళతో సినిమా చేస్తున్నారు, దాన్ని ఆపించాలని దర్శకుడిగా తన పేరే వెయ్యాలని రవిరాజా డైరెక్టర్స్ అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చాడట. ముందు సరేనని ఒప్పుకుని తీరా షూటింగ్ స్టార్ట్ చేసుకునే సమయానికి ఇలా అడ్డం తిరగడం చాలా బాధగా అనిపించింది. నేను ఫైట్కు సిద్ధమయ్యాను. డైరెక్టర్గా ఆయన పేరు వేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పాను. సినిమా అన్నది నిర్మాత ప్రాపర్టీ, టైటిల్స్ పేరు వేయాలి అని అగ్రిమెంట్ మెన్షన్ చేయనప్పుడు పేరు వేయాల్సిన అవసరమే లేదు. అది పూర్తిగా నిర్మాత వ్యక్తిగత ఇష్టానికి సంబంధించిన హక్కు అని తేల్చి చెప్పాను. రవిరాజాకి ఇవ్వాల్సిన మొత్తం రెమ్యునరేషన్ చెల్లించి షూటింగ్ చేసుకోవాల్సిందిగా డైరెక్టర్స్ అసోసియేషన్ తీర్పు చెప్పింది. పేరు వేసే విషయాన్ని మాత్రం నా ఇష్టానికే వదిలేసింది. ఇక ఆ వివాదం అలా సద్దుమణిగి షూటింగ్ ముగింపు దశకు చేరుకుంటుంది అనగా నా ముద్దుల బావ మా హీరో rajasekhar మరో వివాదాన్ని నా నెత్తిన పెట్టాడు. ఈ సినిమాలో Vadde Naveen young hero character చేస్తున్నాడు. అప్పటిదాకా వాళ్ళిద్దరి మధ్య మంచి సఖ్యతే ఉంది. కానీ rajasekhar నటించిన మా అన్నయ్య ఆడియో ఫంక్షన్కు గెస్ట్గా వడ్డే నవీన్ను పిలిస్తే అతను రాలేదట. దాంతో rajasekhar చాలా చిన్నపుచ్చుకున్నాడు. చిన్న కుర్రాడు, నేను ఫంక్షన్కి పిలిస్తే అతను ఎగ్గొడతాడా అని బాధపడుతూ అతను ఉంటే నేను యాక్ట్ చేయను అని మొండికేశాడు rajasekhar. ఈయన పిలవడం ఏమిటో అతను ఎగ్గొట్టడం ఏమిటో నాకైతే తెలియదు, కానీ మధ్యలో నా పరిస్థితి శాండ్విచింగ్ అయింది. చివరకు వాళ్ళిద్దరి కాంబినేషన్లో షూటింగ్ చేయడం సాధ్యపడదని నిర్ణయించుకొని మా దర్శకుడు అదాయ్మన్ చాలా తెలివిగా షూటింగ్ ప్లాన్ చేశాడు. ఆ సీన్ ఇద్దరూ ఉంటారు, కానీ ఇద్దరూ కలిసి పనిచేయకుండానే ఆ ఇంపాక్ట్ వచ్చేలా గొప్పగా చిత్రీకరించి మొత్తానికి షూటింగ్ అయిపోయింది అనిపించాడు. ఇన్ని కష్టాలు, కడగండ్లు, అవరోధాలు ఎదుర్కొన్న సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. లక్షలు సంపాదించబడిందనుకున్న శుభకార్యం నన్ను కోట్ల రూపాయల మేర అప్పుల పాలు చేసింది. ఎటు చూసినా అప్పులే, సమస్యలే. నా స్థానంలో ఇంకెవరైనా ఉంటే గుండె పగిలి చావాల్సిందే. మొండివాణ్ణి, దేనికి చలించిన వాణ్ణి కాబట్టి అలా నెట్టుకొచ్చాను.
జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా చిరునవ్వుతో ఎదుర్కొనే నేను శుభకార్య నిర్మాణ సమయంలో మాత్రం ఎన్నోసార్లు ఏడ్చాను. ఇంట్లో బెడ్ మీద బోర్లా పడుకుని వెక్కి వెక్కి ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. మొత్తం మీద శుభకార్యం నన్ను అన్ని విధాలా పీల్చి పిప్పి చేసింది. ఆర్థికంగా చావు దెబ్బ కొట్టడమే కాకుండా నా ఎనర్జీ మొత్తాన్ని పీల్చి పిప్పి చేసి నా జీవితంలో ఒక వరస్ట్ ఎక్స్పీరియన్స్గా మిగిలిపోయింది అంటూ సి కళ్యాణ్ గారు చెప్పుకొచ్చారు. ఇదండి చిన్ని కృష్ణ ఇచ్చిన Narasimha Naidu కథ వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.